మ్యాడీ అయితే మాత్రం ఇంకా దేవా వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తాడు. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ నిన్ను చూస్తాను అనుకోలేదు చిన్ని అని చెప్పనని తన ఫోటో దగ్గర మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా మధు కూడా అయితే మ్యాడీ విషయంలో తను ఇంక వాళ్ళ ఇంటికి చేరిపోయాడని తను సంతోషపడి, ఒక పక్క సంతోషపడినా ఇంకో పక్క బాధ ఉంటుంది, నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు మ్యాడీ అని చెప్పనని. కానీ ఇంకా ఇద్దరికైతే ఇంకా తప్పదు చిన్ని దొరికేంత వరకు అని చెప్పని తనైతే అనుకుంటాడు. ఇంకా హాఫ్ టికెట్ని వదిలారో లేదో దేవా వాళ్ళు ఇంకా బాలరాజును కూడా తీసుకొని అక్కడి నుంచి అయితే ఇంకా పారిపోతాడు. ఇంకా దేవాకైతే ఫోన్ చేసి చెప్తారు, ఈ విధంగా ఆ హాఫ్ టికెట్ బాలరాజును కూడా తీసుకొని వెళ్తున్నాడు అంటే, వాడితో నేను ముందే చెప్పాను కదా మీకు, వాడు హాఫ్ టికెట్ కాడు, వాడు ఉంటే ఏదైనా కొంప కాల్ చేసే రకం వాడు, హనుమంతుడితో టైపు అని చెప్పనేటప్పటికి ఇంకా బాలరాజును కూడా వదిలేసి ఇంకా హాఫ్ టికెట్ అయితే పరిగెత్తుతాడు. ఇంకా పరిగెత్తడంలో ఇంకా తీరా అయితే బాలరాజుని ఈ విధంగా రౌడీలు పట్టి కొడుతున్నారు అని చెప్పి అనుకునే సమయానికి ఇంకా మ్యాడీ అయితే తనను కాపాడి సేవ్ చేస్తాడు బాలరాజుని. ఇంక చేసేటప్పటికి ఇంకా దేవాకైతే నిజం తెలుస్తుంది. సార్ ఈ విధంగా మీ కొడుకే బాలరాజుని కాపాడాడు అంటే ఆ హాఫ్ టికెట్ గాడు దొరికాడు అంటే, లేదు సార్ హాఫ్ టికెట్ దొరకలేదు, బాలరాజుని మాత్రం మ్యాడీ బాబు తీసుకుని వెళ్తున్నాడు అంటే, సరే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో నేను అని చెప్పి అన్నట్టుగా అనుమానం రాకుండా నువ్వు చేయండి అని చెప్పని, నా బాలరాజుని ఎలా అయినా నాకు పట్టుకోవాలి, హాఫ్ టికెట్ని పట్టుకోవాలని చెప్పని తనైతే అంటాడు. ఇంకా మ్యాడీ అయితే మాత్రం తనని తీసుకొని వెళ్తూ ఉంటే ఇంకా మా మధుకైతే పలానా దగ్గరకు రా అని చెప్పని అనేటప్పటికి ఇంకా మధు అయితే బాలరాజుని చూసేస్తుంది. నానా అని చెప్పనని ఇంకా పోయే సమయానికి ఇంకా మ్యాడీ మళ్ళీ ఎక్కడ కనుక్కుంటాడోనని ఎవరితను అని చెప్పనని అన్నట్టుగా మాట్లాడితే, ఇంకా తను మా అంకులు, మా చిన్ని వాళ్ళ నాన్న, తను ఇప్పుడు ఇలా అయిపోయి ఉన్నాడు అని చెప్పనని తనైతే అంటాడు.
ఇంకా బాలరాజు మ్యాడీ దగ్గర చేరాడు అనేటప్పటికి ఇంకా చిన్ని గురించి కూడా మ్యాడీకి చెప్పేస్తాడేమో అని చెప్పనని ఇంకా దేవా ఒక పక్క, నాగవల్లి కూడా టెన్షన్ పడతారు. కానీ మ్యాడీ అయితే మాత్రం తన కూతురు ఎక్కడుందో తనకు తెలియదు అన్నట్టుగా తను ఉంటాడు.